హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ అఫ్రోజ్, మీరు చూస్తున్నారు hello properties YouTube channel. Friends, మీలో చాలా మందికి సొంతింటి కళ అనేది ఒక కళ అండి. ఎవరికైతే ఉండదో, చాలా మందికి ఏంటంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి చాలా మందికి ఉంటది. కానీ కట్టుకోలేక, ఇప్పుడు కట్టించుకోలేక చాలా మంది ఏంటంటే మామూలుగా బిల్డర్స్ కట్టినవి కానీ అలా తీసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే హౌస్ వచ్చేసి వీళ్ళే దగ్గరుండి లేబర్కి ఇచ్చేసి మెటీరియల్ ఇల్లే తీసుకొచ్చి మంచి క్వాలిటీ మెటీరియల్ తో చాలా హౌస్ చాలా నీట్ గా చాలా క్వాలిటీ అయితే కట్టించుకున్నారు. హౌస్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మీకు ఈ ఏరియా లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని మనకు padarupalli ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్ లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్ గా మీకు 21 అంకణం స్థలం అండి. అట్లాగే 23 అంకణాలు కట్టుబడి, కేవలం ఒక సంవత్సరం కట్టుబడి. మనకి కింద వచ్చేసి 2 BHK అండి. అట్లాగే పైన వచ్చేసి ఒక 1 BHK ఒక రూమ్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, మీకు హౌస్ అయితే ఇప్పుడు దాకా చెప్పాను కదా, ఇదే హౌస్ మనకు. చూడండి, మీకు చాలా ఎక్సలెంట్ గా ఉంది. అవుట్లుక్ కూడా చాలా బాగుంది. మీకు ఏరియా కూడా చాలా బాగుంటది. మెయిన్ గేట్ లో వచ్చేసి స్టీల్ గేట్ ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ కార్ పార్కింగ్ ఉంది. మనకి ఒక పెద్ద ఇన్నోవా కార్ పెట్టిన స్థలం ఉంది. అట్లాగే మన ఈ సైడ్ కూడా మనకి బైక్స్ కానీ అట్లా పెట్టుకోవచ్చు అండి. చూడండి, అసలు దేనిలో కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా నీట్ గా కట్టుకున్నారు. అట్లాగే మనకి ట్యాప్స్ కూడా ఉన్నాయి. మనకు వచ్చేసి ఇదిగోండి బోర్ కూడా అవైలబుల్ లో ఉందండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుందండి మనకు. ఈ హౌస్ మెజర్మెంట్స్ కూడా మీకు 26 వచ్చి వెడల్పు వస్తుంది. అట్లాగే డెప్త్ లోపలికి వచ్చేసి 60 వస్తుంది. టోటల్ గా 21.5 అంకణం. హౌస్ అయితే ఇంటి చుట్టూ స్పేస్ వదిలి పక్కా వాస్తు అయితే కట్టున్నారు. ఈ మెయిన్ డోర్ అంతా కూడా మనకి టేక్ తో ప్రొవైడ్ చేశారండి. ఇదంతా కింద మనకి మార్బుల్ ఇచ్చారు ఫ్లోరింగ్ వచ్చేసి. అట్లాగే మనకి పిఓపి అవైలబుల్ లో ఉంది. పిఓపి కూడా మనకి న్యూ డిజైన్ తో చాలా మోడర్న్ గా అయితే చేసుకున్నారు. చూసారు కదా, ఇది ఎల్ షేప్ లో హాల్ ఉంది, చాలా పెద్ద హాల్ అండి ఇది. దీంట్లోనే ఏంటంటే మనకి డైనింగ్ కూడా ఇచ్చేసారు. ప్లస్ ఇది డైనింగ్. అట్లాగే మనకు వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. కిచెన్ లో కూడా ఫుల్ ఇంటీరియర్ వర్క్ అండి. మంచి క్వాలిటీగా వాడి మొత్తం నీట్ గా ఇంటికి పెయింట్స్ తగ్గట్టు వీళ్ళు కబోర్డ్స్ అయితే చేయించుకున్నారు. కలర్ కూడా చూడండి, మనం అసలు ముందు అన్ని కూడా మనకి కబోర్డ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అట్లాగే షింక్ ఉంది ఇక్కడ మనకు. వెంటిలేషన్ కోసం అయితే కిచెన్ లో 2 కిటికీస్ అయితే పెట్టున్నారండి. ఇది మనకి ఇది డైనింగ్ సెట్ అండి. ఇది డైనింగ్. ఇది డైనింగ్ వస్తువులు ఏమైనా పెట్టుకోవాలన్నా ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు. అట్లాగే వచ్చేసి మనకి ఇది పూజ గది అండి. పూజ గది కూడా ఏంటంటే కొంచెం మీడియం సైజ్ లోనే కొంచెం స్పేసెస్ గానే ఉంది. ఇంకా ఇది టీవీకి సంబంధించి కబోర్డ్స్ అండి. మనకి ఇంట్లో పెయింట్స్ కూడా చాలా క్లాసికల్ పెయింట్స్ అయితే వాడారు. మనకి వెంటిలేషన్ కోసం ఏంటంటే హాల్లో మనకి 2 పెద్ద కిటికీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అట్లాగే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. అట్లాగే మనకు కిటికీ అవైలబుల్ లో ఉంది వెంటిలేషన్ కోసం. అట్లాగే టోటల్ వుడ్ వర్క్ ఉంది చూడండి. టోటల్ కబోర్డ్స్ అయితే ఆక్యుపై లో ఉన్నాయి మనకు. మొత్తం మనకు ఒక వస్తువు కూడా మేము బయట పెట్టుకోలేదు. అంతాగే మనకి 6 x 6 మంచం పడినాక చుట్టూ స్పేస్ అయితే ఉంటది. దీనికి వచ్చి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా స్పేసియస్ గా చాలా బాగుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది హౌస్ మొత్తం మీద మనకి ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ అయితే వాడున్నారు. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా పిఓపి ఉంది. అట్లాగే వుడ్ వర్క్ అవైలబుల్ లో ఉంది. దానికి వెంటిలేషన్ కోసం కిటికీ కూడా అవైలబుల్ లో ఉంది. దీనిలో మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ అయితే కొంచెం పెద్దది ఇచ్చారండి. చాలా స్పేసియస్ గా ఉంది అటాచ్డ్ బాత్రూమ్ కూడా. గ్రీజర్ పాయింట్స్ ఉన్నాయి మనకి. అన్ని ట్యాప్స్ గానీ అన్ని కూడా చాలా కంపెనీ అయితే వాడున్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది. లోపల కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఓన్ గా ఇల్లు కట్టించుకునే దగ్గర ఉంది కాబట్టి దేనిలో కాంప్రమైజ్ అవ్వకుండా చాలా పద్ధతిగా చాలా నీట్ గా అయితే కట్టించుకున్నారు. అట్లాగే మీకు అప్ స్టేర్ కూడా నేను చూపిస్తాను. ఈ స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ తో ప్రొవైడ్ చేశారు. అట్లాగే మనకి సైడ్ వచ్చేసి మనకి స్టీల్ బిల్డింగ్ ఉందండి. మొత్తం కూడా పై వరకు కూడా మొత్తం గ్రానైట్. మీకు ఈ ఏరియా కూడా చాలా మంచి ఏరియా అండి. ఇది అతి త్వరగా డెవలప్ అయిన ఏరియా. ఇక్కడ చాలా మంది ఇక్కడ కొనాలి అని చెప్పి ఇష్టపడతారు. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ వాటర్ అసలు టెంకాయ నీళ్ళలా ఉంటాయి. మంచి గ్రావెల్ నేల ఇది. ఎక్సలెంట్ గా ఉంటాయి. మీకు 3 ఇయర్స్ లో మీకు అసలు చాలా డెవలప్ అయింది ఏరియా. 3 ఇయర్స్ ముందైతే అసలు ఇక్కడ ఏమీ లేదు, అక్కడక్కడక్కడ ఇల్లు ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఏంటంటే అసలు స్థలం దొరికితే చాలు అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఇదంతా కూడా మనకి ఓపెన్ వదులున్నారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక పెద్ద రూమ్ అండి. ఇది ఒక రూమ్, దానికి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మనకు. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఓపెన్ ప్లేస్ వదులున్నారు ఇక్కడ అంతా కూడా. ఇది వాషింగ్ మిషన్ అని చెప్పేసి అంతా. ఫ్రెండ్స్, నేనైతే హౌస్ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది హౌస్. ఖచ్చితంగా కూడా మీరు కూడా ఒకసారి హౌస్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇలా ఓన్ గా కట్టుకున్నటువంటి దానికోసం చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ ఇట్లాంటి వచ్చినప్పుడు ఏంటంటే ఒక అడుగు ముందు రండి, ఒకసారి హౌస్ చూసిన తర్వాత మీకు నచ్చితేనే మీరు దాని గురించి మాట్లాడదామండి. అట్లాగే ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మీకు 1 crore అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అవుద్ది ప్రైస్ అయితే. మీరు హౌస్ చూసి నచ్చిన తర్వాత అయితే డైరెక్ట్ గా ఓనర్ తో కూర్చోబెట్టి మేము సిట్టింగ్ వేయిస్తామండి. ఫ్రెండ్స్, మీకు హౌస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీలాగే కొనాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thanks for watching. నమస్తే.